కాదు, జరుగుతున్న పరిస్థితులను బట్టి వివాదాస్పదమైంది. అయితే ప్రశ్న, క్రైస్తవులు వడ్డీకి ఇవ్వచ్చా? మరలా ఏ వడ్డీ అని మళ్ళీ ప్రశ్నకు ప్రశ్న వేశారు. అది పక్కన పెడితే బైబిల్ ఏ వడ్డీ కూడా వద్దంది డైరెక్ట్గా చెప్తే. మరి ఉంది కదా ద్వితీయోపదేశకాండంలో అంటారు మీరు. చదవండి ఒకసారి, చదవండి ద్వితీయోపదేశకాండం రెఫరెన్స్ ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. ఇంకా ఎన్ని వడ్డీలు కోసం చెప్తున్నారు చూడండి. వెండినే కానీ ఆహార ద్రవ్యమునే కానీ వడ్డీకి ఇవ్వకూడదు. ఒక్క మెటీరియల్ ఉంది, ఫుడ్ ఉంది, నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో కరెన్సీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ద్రవ్యం. దేనిని నీ సహోదరునికి వడ్డీకి ఇవ్వకూడదు, అన్యునికి వడ్డీకి బదులు ఇవ్వవచ్చు. కానీ నువ్వు స్వాధీనపరుచుకున్నట్లు చేరబో దేశములో నీ దేవుడైన యెహోవా నీ దేవుడు నీవు చేయు ప్రతి ప్రవర్తన అన్నిటిలో విషయంలో నిన్ను ఆశీర్వదించినట్లు నీ సహోదరులకి వడ్డీకి బదులు ఇవ్వకూడదు. దీన్ని బట్టి ఏమన్నారంటే సహోదరులకి ఇవ్వకూడదు అన్నారు, కానీ అన్యులకి ఇవ్వచ్చు అన్నారుగా అన్నారు. అంటే ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, మనం అందరం దేవుని పిల్లలు. మరి అక్కడ రెఫరెన్స్ అర్థం ఏంటని మీరు అడిగితే, మీరు ఆ రెఫరెన్స్ని బట్టే మీరు వడ్డీ వ్యాపారాలు చేస్తాము, వడ్డీలకి ఇస్తాము, వడ్డీలకి తెచ్చుకుంటామంటే మీకు కాస్తంత ఓపుకుంటే వాడుక భాష అని ఒక బైబిల్ ఉంది. ఇంకా ఓపుకుంటే ఆంగ్లంలో ఒక పదం ఉంది, అన్యుడు అని ఉందిగా. అన్యుడు అన్న దగ్గర ఏముంటుందో తెలుసు వాడుక భాషలో? విదేశీయుడు అని అంటారు. ఇంగ్లీష్లో ఫారినర్ అని అంటారు. ఎవరికి వడ్డీ ఇవ్వాలట? చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. ఫారినర్స్కి ఇవ్వాలి. మరి నువ్వు ఇండియాలో ఎందుకు చేస్తున్నావు? నీకు అర్థమైంది లేదు. ఒకవేళ ఆ టెక్స్టే మీరు తీసుకుంటే ఫారినర్, ఫారినర్ అని ఉంది అక్కడ. అన్యుడు అంటే నీ దేశం కానివాడు, నీ స్వజనుడు కానివాడు.
విదేశీయుడు, విదేశీయుడికి ఇమ్మంది. పైగా ఆ ఒక్క పదమే తీసుకుంటాం అనడానికి వీల్లేదు, ఆ గ్రాప్ అంతా వర్తిస్తుంది. మీకు అర్థమవుతుందా? సందర్భం అంతా వర్తిస్తుంది. వాళ్ళు నేడో రేపో దేశాన్ని స్వాధీనపరుచుకునే ప్రదేశంలో వారు అరణ్యపు యాత్రలో నడుస్తున్నప్పుడు జరుగుతున్న డిస్కషన్స్ ఇవన్నీ. ఆ టైంలో నేడో రేపో వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇదిగో అన్యులతో వ్యవహరించండి తప్ప ఇశ్రాయేలుతో వద్దు అని చెప్పిన దాన్ని బట్టి దీన్ని క్రైస్తవ భావజాలానికి ముడిపెట్టి మాట్లాడడం బాధాకరం. ఎందుకంటే క్రైస్తవ భావజాలంలో వడ్డీ కాదు, వాని వాని అక్కర కొలది ఇమ్మన్నాడు. ఒకడికి దాహం వేసిందా, గిన్నెడు చన్నీళ్ళు నేను మర్చిపోను అన్నాడు. మనకి వడ్డీ ఈడివ్వడు, చెప్పండి, చెప్పాలి, ఆయన ఇస్తాడు. నువ్వు ఆయనకు ఆహారం పెట్టావనుకో, నాకు పెట్టినట్టే నేను ఇస్తా అన్నాడు. నీ వీడికి నీళ్ళు ఇచ్చావనుకో, నువ్వు నాకు నీళ్ళు ఇచ్చినట్టే నేను ఇస్తా అన్నాడంటే మనం ఎక్స్పెక్ట్ చేయవలసిన ఫలం క్రైస్తవ్యంలో ఎక్కడ కాదు, చెప్పండి, అక్కడ. అదేంటండి మరి చాలామంది మరి వడ్డీ వడ్డీ మీ ఇండైరెక్ట్గా వ్యాపారాల్లో కూడా మరి వడ్డీ తీసుకున్నట్టే కదా అని ఒక వస్తువు అమ్మకాల విషయంలో దాని ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక మాట అడుగుతాను సహోదరులను, మిమ్మల్ని అందరినీ. ఒకవేళ అదే నిజం అనుకుంటే, ఇప్పుడు ఈయన ఏదో వ్యాపారం చేసి ఆయన అది తీసుకుంటున్నాడని, ఈయన ఏదో వ్యాపారం తీసి దీని మీద కష్టం తీసుకుంటున్నాడు, ఆయన ఏదో వ్యాపారం తీసి ఆయన కష్టం తీసుకుంటున్నాడని, మరి అది కూడా వడ్డీ అవుద్ది, నేను చేసే తప్పేముందంటే ఇప్పుడు ఒక మాట అడుగుతున్నాను, నాకు నీకు కొలత ఆయన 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 ఈయన. నీకు అర్థమవుతుందో లేదు? నీకు నాకు కొలత బైబిల్ కొలత ఉండాలి తప్ప ఆడు అమ్మాడు కాబట్టి నేను అమ్ముతాను, ఆడు చేసాడు కాబట్టి నేను చేస్తాను, వీళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి నేను చేస్తున్నాను, వాళ్ళని డెప్పకాయ కొడితే నన్ను డెప్పకాయ కొడుతుంటే బాగుంటుందండి? దేవుడు ఏమడుగుతాడు? నిన్ను నన్ను చూడమనేది బైబిల్ టెక్స్ట్ చూడమన్నాడు. క్రొత్త నిబంధనలో అక్కర కొలదిమ్మన్నాడు. అవసరమైతే నీకు అంత తీవ్రస్థాయి ఎదిగితే ఒకడు పైనున్న అంగి, ఒకడు అంగి అడిగితే పైనున్న అంగి కూడా ఇచ్చేయమన్నాడు. ఒకడు మైలు రమ్మంటే రెండు మైళ్ళు వెళ్ళమన్నాడు. సాక్రిఫైస్ బైబిల్ చెప్పింది తప్ప పర్సంటేజ్ కోసం న్యూ టెస్టిమెంట్లో లేదుగాక లేదు. లేదు దీనికి ఇంకా రెఫరెన్స్ ఉన్నాయంటారా? మీరు తీసుకురండి, ఏ రెఫరెన్స్ తెస్తారో దాని మీద నేను మాట్లాడడానికి రెడీ. అర్థమైందా? క్రైస్తవులు ఏం చేయాలి? అక్కర్లు తీర్చాలి తప్ప మరి దాని ఫలం ఎవరిస్తారంటే ఈయన ఇవ్వడు. ఒకరోజు జడ్జిమెంట్ డే నాడు అందరు నిలబెట్టి నాకు ఆ రోజు ఇచ్చావు, ఈ రోజు అది చేసావు, ఆ రోజు అది చేసావు అని ఆ రోజు ఆయన అడిగి ఎప్పుడు చేశాను ప్రభు అంటే వాళ్ళకి చేస్తే నాకు చేసినట్టే. అవసరమైతే సహాయం చేద్దాం, అవసరమైతే గుప్పడి మెతుకులుంటే తీసిద్దాం, అంతే తప్ప దాని మీద మనం రాయితీలు అడగడం సబబని అనిపించుకోదు. ఒకవేళ ఈ వ్యాపారస్తులు అందరూ చేస్తున్నది అదే నేను కూడా చేస్తానంటే మనకు వ్యాపారస్తులు కొలత కాదు, మనకు ఎవరు కొలత? బైబిల్ కొలత, యేసుక్రీస్తు కొలత. దాన్ని ఫాలో అవుదాం. ఇంత చెప్పినా మీకు అర్థం కాకపోతే నిజంగా నాకు రోజు ఆయన మిమ్మల్ని చెప్పండి వడ్డీ అడుగుతాడు. జాగ్రత్త. ఓకే, అర్థమైందా? ఓకే.